ఆస్తులుంటేనే ఆప్తులుంటారని తెలుసుకోరవో సోదరా, నీ కాసుల మీద ప్రేమ గాని నీ మీద కాదురా. ఆస్తులుంటేనే ఆప్తులుంటారని తెలుసుకోరవో సోదరా, నీ కాసుల మీద ప్రేమ గాని నీ మీద కాదురా. కన్న పేగైన కట్టుకుందైన కాసులకే దాసులు, నువ్వు మోసపోకువలు చూపించేవి నకిలీ ప్రేమలు. కన్న పేగైన కట్టుకుందైన కాసులకే దాసులు, నువ్వు మోసపోకువలు చూపించేవి నకిలీ ప్రేమలు. బెల్లముంటేనే చీమలన్నట్టు ఉందిరా లోకము, బెల్లముంటేనే చీమలన్నట్టు ఉందిరా లోకము. నీ కష్టం నువ్వు తిన్నగూడ పెడుతుందిరా శోకము, లోకం పెడుతుంది శోకము. ఆస్తులుంటేనే ఆప్తులుంటారని తెలుసుకోరవో సోదరా, నీ కాసుల మీద ప్రేమ గాని నీ మీద కాదురా.